అంటే ప్రధానంగా ఇది మొదటి నుంచి ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఇదే క్యాసెట్ వాళ్ళు మొదలు పెడతానమాట వాస్తవం ప్రభుత్వం ఏర్పడిన మొదటి వారం రోజుల నుంచి అధికార దహంతో ప్రజలు చాలా క్లియర్గా కాంగ్రెస్ పార్టీకి ఇందిరమ్మ ప్రభుత్వానికి మద్దతు తెలిపి పూర్తి మెజారిటీ ఇచ్చినప్పటికీ ఈ ఇందిరమ్మ ప్రభుత్వాన్ని మేము కూలుస్తాం కూలుస్తాం కూలుస్తామని అనేక పర్యాయాలు ఆనాడు పది సంవత్సరాలు పరిపాలించిన పార్టీ నాయకులు తహతాలు ఆడుతున్నారు అనేక సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు సహచర మంత్రులు మిగతా మిగతా మిత్రులంతా కూడా అనేక సందర్భాల్లో మేము స్పందించాం ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే రాష్ట్ర ప్రజలందరూ గమనించాల్సిన విషయం ఒకటి ఉంది చాలా స్పష్టంగా చెప్పారు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఏదో మీడియాలో ఉదయం చూశాను చాలా స్పష్టంగా చెప్పారు ఏదైతే మొదటి నుంచి ధరణి ద్వారా ధరణి కార్యక్రమం ద్వారా గడిచిన పది సంవత్సరాలలో అధికారంలో ఉన్న పార్టీ అక్రమంగా పేదోళ్ల ఆస్తిని పేదోళ్ల భూమిని ప్రభుత్వ భూములని వక్ బోర్డు భూములని రెవెన్యూ భూములని అటవీ శాఖ భూములని వారి తొత్తులకి కట్టబెట్టామని చెబుతూ వచ్చామో ఆ కట్టబెట్టి లబ్ధి పొందిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆ లబ్ధిదారులకి ఏ భూభారత్ని అయితే నిన్న లాంచ్ చేశామో ఏ భూభారత్ వస్తే పేదవాడికి న్యాయం జరుగుద్ది పేదవాడికి న్యాయం జరుగుద్ది భూములున్న ఆసాములకి భద్రత కలి కలుగుద్ది ప్రభుత్వ స్థలాలకి పూర్తి భద్రత ఉంటుంది అని ఒక సదుద్దేశంతో భారత్ని లాంచింగ్ చేయటానికి కొన్ని గంటల ముందే ఆ గౌరవ శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు అన్నది వారి గుండెల్లో ఎలా పరిగెడుతుందో వారి ఆందోళన ఏంటో ఈ భూభారత్ వచ్చిన తర్వాత చాలా స్పష్టంగా అర్థమవుతుంది అంటే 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 ఇది కొత్త ప్రభాకర్ రెడ్డి గారి వారి సొంత ఆలోచన కాదు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు అంటే కేసీఆర్ గారి ఆత్మ కేసీఆర్ గారి నోట్లో నుంచి ఏ మాట రావాలనో అది కొత్త ప్రభాకర్ రెడ్డి గారి నోట్లో నుంచి వచ్చే మాట